భాను దేవ వాళ్ళ ఇంటికి వచ్చి నాకు పెళ్లి కుదిరింది అత్త అని చెప్పేసి అయితే దేవ వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని దేవ వాళ్ళ అమ్మ అయితే అవునా, నీకు పెళ్లి కుదిరిందా, నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎవరు ఆ పిల్లడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే ఇంకెవరత్త, నీ చిన్న కొడుకు దేవానే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి అయితే దేవ వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. అవునత్త, నాకు నీ కొడుకు దేవ మాట ఇచ్చాడు, అందుకే నన్ను పెళ్లి చేసుకుంటాడు నీ కొడుకు దేవ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి భాను వైపు అలా చూస్తూ ఉండిపోతారు. అవునా, నీకు మాట ఇవ్వడం ఏంటి వాడు అని చెప్పేసి అయితే చాలా కోపంగా దేవా దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మిథునాను తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. మిథున, నువ్వు నా పక్కన లేకపోయేసరికి నాకు ఏదో వెల్తిగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ మిథున కోసం అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున కూడా దేవా కోసం ఆలోచిస్తూ, దేవా ఎందుకు దేవా నాకు ఇలా చేశావు, నన్ను ఇంత దూరంగా పెట్టేసి నువ్వు ఎలా ఉండగలుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు, కానీ నేను నీకు దూరంగా ఉండటం నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది దేవా, నువ్వు త్వరగా నన్ను ఎప్పుడు ఇంటికి పిలుస్తావా అనిపిస్తుంది దేవా అని చెప్పేసి అయితే దేవా కోసం అలా ఆలోచించుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అలా ఒకరి కోసం ఒకరు ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటారు. If you like this video, please subscribe.